నమస్కారం, నా పేరు ఎస్ గౌతమ్ కుమార్. ప్రకృతి వ్యవసాయ విభాగం ఏలూరు జిల్లా mudinepalli మండల ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఇక్కడ మనం చూస్తున్న ఫీల్డ్ బోరుబోయిన సుధాకర్ ఐసీఆర్పి యొక్క pmds ఫీల్డ్ అండి. దీంట్లో ఇరవై ఎనిమిది రకాల విత్తనాలతో pmds జల్లడం జరిగింది. ఈ రోజున ఈ పిఎండిఎస్ని భూమిలో కలిగి జరుగుతుందండి. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పిఎండిఎస్లో నుంచి జల్లినటువంటి ఆకుకూరల్ని ఇతను తీసి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులకు అలాగే గ్రామస్తులకు ఇవ్వడం జరిగింది. ఒకసారి చుట్టూ చూపించండి. ఇక్కడ మొత్తం pmds అనేది మొత్తం పన్నెండు ఎకరాలలో వేయడం జరిగిందండి. పన్నెండు ఎకరాల్లో కాంపౌండ్ బ్లాక్ వేయడం జరిగింది. అలాగే ఈ pmds తర్వాత ఇదే భూమిలో లైన్ సోయింగ్ ఓడవడం కూడా జరుగుతుందండి.
సుధాకర్, నేను పిఎండిసి నా ఓన్ ఫీల్డ్. దీంట్లో ముప్పై ఐదు రకాలటువంటి విత్తనాలు వేసి దీన్ని పెంచడం జరిగింది. చుట్టూ పన్నెండు రైతులతో వేయించడం జరిగింది. దీనిలో ఏ గ్రేడ్ మోడల్ వేయడం జరుగుతుంది. దీన్ని ఈరోజు సాయంత్రం కళాయి దున్నేసి రేపు ఒక నా వారం పది రోజుల్లో దీన్ని ఏ గ్రేడ్ ఏ గ్రేడ్ మోడల్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా నా చుట్టూ ఉన్నటువంటి రైతులతో కూడా నేను చేయించడం జరుగుతుంది. నేను mudinepalli మండల ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను.